కృష్ణా జిల్లా మచిలీపట్నం మచిలీపట్నంలో బహిరంగంగా లంచం పట్టుకున్న ఏసీబీ స్థానిక మచిలీపట్నంలో నడి రోడ్డుపై లంచం తీసుకుంటున్న విలేజ్ సర్వేయర్ను ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు వాడపాలెం సచివాలయం విలేజ్ సర్వేయర్ రాజేష్ పెదయాదరలోని మూడు పాయింట్ ఏడు ఆరు ఎకరాల వ్యవసాయ భూమి సర్వేకు సంబంధించి పద్నాలుగు వేలు డిమాండ్ చేశాడు ఏసీబీ సూచనల మేరకు బాధితుడు లంచం ఇవ్వటానికి స్థానిక మూడు స్తంభాల సెంటర్ కు పిలిపించి నడి రోడ్డుపై లంచం తీసుకున్నాడు అప్పటికే మాటు వేసిన ఏసీబీ దాడి చేసి పట్టుకున్నారు నమస్కారాలు ముఖ్యంగా అవినీతి పోరాటంలో మాకు అందరికీ అవినీతి ఉద్యోగస్తున్న పట్టుకోమని కూడా మా ప్ర ఆదేశాల ప్రకారం మేము అందరికీ చెప్తున్నాం ఎవరైనా అధికారులు కానీ లంచం గనక కనుక మాకు తెలియజేయమంటున్నాం అన్ని రకాలుగా మేము చేస్తున్నాం ఈ నేపథ్యంలో మా దగ్గరికి మన్నురెడ్డి రవీంద్రనాథ్ గారు అని చెప్పి మా బందరు బందరు అతను వచ్చారు మా దగ్గరికి కంప్లైంట్ తీసుకుని వారి యొక్క చెల్లెలు మరియు తల్లి యొక్క భూమి ఉంది పెదయాత్రలో ఆ యొక్క భూమి సరైన మూడు మూడు ఎకరాల డెబ్భై ఆరు సర్వే చేయమని చెప్పి ఆయన అప్లై చేసుకున్నాడు అప్లై చేసిన తర్వాత వచ్చిన తర్వాత దాని దగ్గర నుంచి సచివాలయం వాడపల్లి వాడపాలెం సచివాలయం సంబంధించిన విలేజ్ విలేజ్ సర్వేర్ విలేజ్ అసిస్టెంట్ సర్వేయర్ ఆయన అతను రాజేష్ శంకర రాజేష్ అని అతను సర్వే చేస్తున్నారు సర్వే సర్వే చేస్తారు ఆయన ఇతను నేను సర్వే చేయాలంటే ఎకరానికి నాలుగు వేలు మూడు వేలు అవుతుంది మొత్తం మీద మూడు ఎకరాల డెబ్బై అరసెంట్కి పద్నాలుగు వేలు అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది ఆ డిమాండ్ ప్రకారం అతను రోజు స్థానం ఎక్స్ట్రా లేక మా దగ్గరికి వచ్చాడు ఏసీ బయస్ గారిని ఆయన రవీంద్రనాథ్ గారు దాని మీద మేము చేసి ఈ రోజుని ఈ మన బందరు ఇక్కడ మూడు స్తంభాల అంట దగ్గర అతను డబ్బులు తీసేసుకున్న గారు డబ్బులు తీసుకుని ఉంటున్నాడు అది అతను డబ్బులు తీసుకుంటుంటే మేము అతన్ని రెడ్ హ్యాండర్డ్ గా పట్టుకోవడం జరిగింది తర్వాత ప్రొసీడర్ చేస్తాం తర్వాత పద్నాలుగు వేలు డిమాండ్ చేశారు పద్నాలుగు వేలు ఆయన ఇచ్చారండి ఆయన దాంట్లో ఏంటంటే పద్నాలుగు వేలు దొరికారు రెడ్ హ్యాండర్డ్గా దొరికారండి మీ అందరికి మీ అభిప్రాయం మీ యొక్క మీడియా ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా డబ్బులు అడిగితే తెలియజేయండి అందరికి అవేర్నెస్ కల్పించాలి డబ్బులు లంచ్ ఇవ్వద్దు ఎవరికి అవసరం లేదు ఎవరికి అవసరం లేదు ఎవరైనా డిమాండ్ చేసి ఇబ్బంది పెట్టినా ఇంకో రకంగా మేము డిమాండ్ చేసి డబ్బులు ఇవ్వని చెప్పిన లంచ్ అడిగినా మీరు మా యొక్క ఏసీ బాబుని ఆశ్రయించండి మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్ పది అరవై నాలుగు ఉంది అలాగే నైన్ డబల్ ఫోర్ ఫోర్ జీరో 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 ఫోర్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ ఆ నెంబర్కి చేయొచ్చు లేకపోతే మా యొక్క నెంబర్ ఉన్నాయి నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫోర్ సిక్స్ వన్ సిక్స్ ఫోర్ ఫోర్ సిక్స్ వన్ సిక్స్ సెవెన్ ఫోర్ సిక్స్ వన్ సిక్స్ నైన్ మా యొక్క ఇన్స్పెక్టర్ ఎవరికి ఫోన్ చేసినా మేము రెస్పాండ్ అయ్యి మీకు తగిన సూచనలు చేసి ఈ యొక్క మీరు అందరూ భాగస్వామ్యాన్ని కోరుతున్నాం ప్రజలందరినీ కూడా లంచం ఇవ్వద్దు లంచం నేను ఆఫర్ చేయొద్దు లంచం తీసుకునే వాళ్ళని ఎవరిని ఉంటే మాకు తెలియజేస్తా ఎవరి మేము తెలియ తీసుకుంటాం